హాయ్ సిస్టర్స్, ఈరోజు మనం చూసేది డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో కలర్ చార్ట్లో చూడబోతున్నాం అనమాట. వెనీలా అండ్ అకీరా జార్జెట్లో ఉంటాయి ఇవి. చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది, క్లాసీగా కూడా ఉంటుంది, చాలా బాగున్నాయి. ఇదంతా కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను శారీస్ అన్నీ కూడా క్లియర్గా. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి, మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. అంతేకాకుండా నేను కట్టుకున్న శారీస్ కనుక కావాలి అంటే ఈ వీడియో సపరేట్గా చేశాము, అన్షూ టఫీ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. మీరు అక్కడ చూస్తే కనుక దీంట్లో నేను కట్టుకున్న శారీస్లో మీరు కలర్ చార్ట్ అయితే చూడొచ్చు. చక్కగా వీడియో ఎండింగ్ వరకు చూడండి. డిస్క్రిప్షన్లో అన్ని డీటెయిల్స్ ఇచ్చాం సిస్టర్స్, తెలుగులో అందరికీ అర్థమయ్యేలాగా ఇచ్చాము. ఒక్కసారి ఆ డిస్క్రిప్షన్ చూసుకుని చదువుకున్న తర్వాత అది మీకు నచ్చితేనే శారీస్ అయితే ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు ఈ శారీస్ అన్నీ కూడా ఓపెన్ చేస్తాం. ఈ దీంతో పాటు అంటే డైలీ వేర్ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్తో పాటు అన్షు టఫీ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ఉంది. దాంట్లో అన్ని party wear and fancy sarees పెడతాము. ఇక్కడ daily wear georgette material materials పెడతాము. చక్కగా రెండు చోట్ల చూసి మీకు నచ్చిన శారీస్ ఆర్డర్ చేసుకోండి. ఇప్పుడు శారీస్ చూపించేస్తాం. శారీ నెంబర్ వన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ కావాలి. ఈ వీడియోకి మేము డేట్ కూడా వేస్తాం కాబట్టి కొంచెం అది కూడా చూసుకోండి. శారీ నెంబర్ వన్, ఇది మనకి రెడ్ కలర్ మీద ఆల్ ఓవర్ శారీ అంతా కూడా చిన్న చిన్న పూలతో క్రీపర్ లాగా ఇచ్చారు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది. టూ సైడ్స్ బోర్డర్ లాగా కూడా ఇచ్చారు. అలాగే ఈ శారీలో బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా maroon red colour combination blouse ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఈ స్టైల్లో మనకి పళ్ళు అయితే ఇచ్చారు. కలర్ఫుల్గా ఉంటుంది. దీంట్లో కలర్ చార్ట్ ఉంటుంది, కలర్ చార్ట్ కూడా చూపిస్తాను. Saree number one. Saree number two, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మంచి బ్లూ కలర్ కాంబినేషన్ మీద క్రీపర్ లాగా వచ్చిందండి. మొత్తం కొంచెం కిందకి కూడా చూపించమా, క్రీపర్ లాగా వచ్చింది. అలాగే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇది పళ్ళు, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి టూ. శారీ నెంబర్ త్రీ, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఇది మనకి గ్రీన్ కలర్లో వచ్చింది. డిజైన్ అంతా కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది. గ్రీ ఒకసారి డిజైన్ చూసుకోండి ఎంత మంచిగా కనిపిస్తుంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఇందులో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇక్కడ ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. చాలా బాగుంది కలర్. శారీ నెంబర్ వచ్చేసి త్రీ. శారీ నెంబర్ ఫోర్, ఇది మనకి mango yellow colour and orange mixed కలర్లో వచ్చిందండి. అక్కడక్కడ కొంచెం బోర్డర్లో బ్రిక్ రెడ్ కలర్ కూడా ఇచ్చారు. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. శారీ ఒకసారి చూసుకోండి ఎలా ఉంది అనేది అర్థమైపోతుంది. సాఫ్ట్ జార్జెట్ మెటీరియల్ వస్తుందన్నమాట. క్లాసీగా ఉంటుంది అండ్ కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది. ఇది చక్కగా రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసుకోవచ్చు, నార్మల్ వాష్ కూడా. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా వచ్చింది ఈ కలర్ కాంబినేషన్తో. శారీ లుక్ వచ్చేసరికి ఇలా ఉంటుంది మీకు ఫుల్ శారీ, ఫుల్ శారీ అంతా కూడా.
శారీ నెంబర్ ఫైవ్, ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్లోనే కొంచెం నాచు గ్రీన్ ఉంటుంది కదా అండి, ఆ కలర్ కాంబినేషన్లో వచ్చింది. శారీ మొత్తం చూడండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా అయితే వచ్చేస్తుంది. బాగుంది కలర్ కాంబినేషన్. అలాగే మనకి పళ్ళు అయితే ఇగోండి ఇలా ఇచ్చారు. పళ్ళు కొంచెం లైన్స్ వైజ్గా వేరియేషన్ ఉంటుంది పళ్ళులో. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో కొంచెం డార్క్ కలర్ ప్లెయిన్ వచ్చేలాగా మనకి బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ టోటల్గా మీకు లుక్ వైజ్ ఇలా ఉంది. శారీ నెంబర్ సిక్స్ సేమ్ డిజైన్లో మనకి నావీ బ్లూ కలర్ కాంబినేషన్లో ఇచ్చారు. నంబర్ వచ్చేసి six number. Sari look wise మీకు ఇలా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచిగానే ఇచ్చారు. దీంట్లో మనకి పళ్ళులో ఎక్స్ట్రా లైన్స్ అయితే వచ్చాయి. చూడండి, ఎక్స్ట్రా లైన్స్ మీకు ఇలా కనిపిస్తున్నాయి. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇట్లా మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే ఉంటుంది. శారీ టోటల్గా లుక్ వైజ్ చూస్తే కనుక ఈ స్టైల్లో ఉంటుంది. శారీ నెంబర్ సెవెన్, ఇది మనకి grape colour and chocolate brown mixed కలర్లో ఇచ్చారండి. కలర్ కూడా చక్కగా మాపు కాగుతుంది, డార్క్ కలర్ వచ్చింది, బ్రైట్గా కూడా కనిపిస్తుంది. ఈ శారీలో ఇది మనకి పళ్ళు అన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. దీంట్లో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్లో ఇలా ఉంటుంది బ్లౌజ్. ఓకే, టోటల్గా శారీ లుక్ మీకు ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ నెంబర్ ఎయిట్, ఇది బ్రింజాల్ కలర్లో వచ్చింది. శారీ మొత్తం కూడా కలర్ఫుల్గా ఉంటుందండి. దాని మీద ఈ వైట్ కలర్లో ఫ్లవర్స్ వచ్చేసరికి ఇంకా మంచిగా కనిపిస్తుంది. ఇదైతే మనకి పళ్ళు పార్ట్. నేను పెట్టుకొని చూపించే కన్నా కూడా ఇలా చూపిస్తేనే డిజైన్ చూడండి ఎంత క్లారిటీగా ఉందో. ఇది మనకి బ్లౌజ్ పార్ట్. టోటల్గా మీకు శారీ లుక్ వైజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఇవన్నీ కూడా టూ are three sets కన్నా మనకి ఎక్కువైతే లేవు. శారీ మీరు పిక్ పెట్టేటప్పుడే ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని పెట్టేసేయండి. పెడితే మీకు ఇంకా క్లారిటీగా ఉంటుంది. వాళ్ళకు కూడా వెంటనే మీరు పే చేస్తామన్నారు కాబట్టి పక్కన పెట్టేస్తారు శారీ. శారీ నెంబర్ నైన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. ఇది pink and red colour mixed కలర్లో వచ్చిందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుంది, ఫుల్ శారీ అంతా మీకు. ఈ శారీలో ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఉంటుంది. శారీ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉందండి. దీంట్లో కలర్స్ అండ్ డిజైన్స్ అన్నీ కూడా మనకి ఈ వీడియోలో చాలా మంచిగా అయితే ఇచ్చారు. Sari number nine. Sari number ten, ఇది వచ్చేసి మనకి peacock blue colour combination sari అండి. శారీ లుక్ చూడండి ఎలా ఉందో. కలర్ కట్టుకుంటే మాత్రం చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. అలాగే ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. బ్లౌజ్ కలర్ఫుల్గా ఉన్నాయి. దీంట్లో మనం త్రీ డిజైన్స్ అయితే చూస్తున్నాం ఈ వీడియోలో. మొత్తం కూడా ఒక్కొక్క డిజైన్లో కూడా కొన్ని కొన్నిట్లో ఎయిట్ నెంబర్స్ వచ్చాయి, కొన్నిట్లో మనకి ఒక సిక్స్ నెంబర్స్ అలా వచ్చాయి. శారీ నెంబర్ వచ్చేసి టెన్. శారీ నెంబర్ లెవెన్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. శారీ లుక్ చూడండి, ఇది ఇంతకు ముందు చూసినట్లే అనిపిస్తుంది. అది మనకి రెడ్ అండ్ పింక్ లాగా మిక్స్ ఉంటే ఇది టోటల్గా రాణి పింక్ కలర్ కాంబినేషన్ వచ్చిందనమాట. కలర్ కూడా మనకి చాలా మంచిగా ఉంది. అలాగే ఈ శారీలో ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది బ్లౌజ్.
శారీ నెంబర్ ట్వెల్వ్, ఇది మళ్ళీ డిజైన్ చేంజ్ అయ్యింది, ఒకసారి చూడండి. దీంట్లో కలర్ చార్ట్ ఉంటుంది, సిక్స్ కలర్స్ ఉన్నాయి అనుకుంటా దీంట్లో కరెక్ట్గా.
ఇది మనకి పికాక్ బ్లూ కలర్ లో లైట్ కలర్ ఇచ్చారు. ఇది మనకి పాలపిట్ట రంగు అని కూడా చెప్పొచ్చు. పాలపిట్ట కలర్ లో డార్క్ కలర్ అన్నమాట. పళ్ళు చూద్దాం. పళ్ళు వచ్చేసరికి ఇట్లా ఎక్స్ట్రా లైన్స్ అయితే ఉంటాయి. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ విత్ సెల్ఫ్ డిజైన్ తో మనకి బ్లౌజ్ వస్తుంది. శారీ మీకు టోటల్ గా ఇలా ఉంటుంది. Saree number thirteen yellow colour combination మీద చక్కగా మనకి లైట్ కలర్ తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. ఇదిగోండి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వస్తుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచిగా వచ్చింది. దీంట్లో మనం కలర్ చార్ట్ చూస్తున్నాం అన్నమాట ఈ డిజైన్ లో. ఇది మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మనకి బ్లౌజ్ ఉంటుంది. ఓకే, శారీ ఓవరాల్ గా లుక్ వైజ్ చెప్తాను. మీరు నంబర్ తో సహా స్క్రీన్ షాట్ మాత్రం కంపల్సరీ పెట్టాలి, మళ్ళీ మా పిల్లలు కన్ఫ్యూజ్ అవుతారు. క్లియర్ గా చెప్తున్నాను. శారీ నెంబర్ ఫోర్టీన్, ఇది మనకి గ్రే కలర్ బ్యాక్గ్రౌండ్ అండి. కలర్ వచ్చేసరికి గ్రే కలర్ ఉంటుంది. చూడండి శారీ మొత్తం ఫుల్ ఆల్ ఓవర్ డిజైన్ అయితే వచ్చింది. దీంట్లో కూడా మనకి పళ్ళు ఇట్లా ఎక్స్ట్రా లైన్స్ లాగా మనకి పళ్ళు అయితే ఇచ్చారు. వీటితో మనం లాంగ్ ఫ్రాక్స్ కూడా కుట్టించుకోవచ్చు, చుడిదార్స్ టైప్ కూడా కుట్టించుకోవచ్చు, బాగుంటాయి. నేను లాస్ట్ టైం కూడా ఒకటి కుట్టించుకుని కూడా మీకు చూపించాను, లాంగ్ ఫ్రాక్ కుట్టించుకుంటే ఎలా ఉంటుంది అనేసి. Saree number fourteen. Saree number fifteen, ఇది వచ్చేసి గ్రీన్ కలర్ లో వచ్చిందండి. గ్రీన్ కలర్ మీద లైట్ గ్రీన్ కలర్ తో ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. టోటల్ గా మనకి ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది, చాలా సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ అయితే వస్తుంది. ఈ శారీలో మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చాయో చూద్దాము. జార్జెట్ మెటీరియల్ లో కూడా ఈ ఈ ఛానల్లో వీడియోస్ పెడతాము. ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవ్రీడే ఫాలో అవ్వండి. అలాగే దీంతో పాటు అన్షు టఫీ శారీస్ అనే యూట్యూబ్ ఛానల్ ని కూడా ఫాలో అయ్యారు అనుకోండి, అందులో కూడా మేము శారీస్ కలెక్షన్ పార్టీ వేర్ పెడతాము, మీరు అందులో కూడా ఫాలో అవ్వచ్చు. Sari number sixteen brinjal colour లో వచ్చింది శారీ మొత్తం కూడా. అలాగే సింగిల్ కలర్ కాంబినేషన్ శారీస్ కూడా పెడతామండి జార్జెట్, కానీ అది ఇక్కడ పెట్టాం ఆ వీడియో. అన్షు టఫీ శారీస్ అని చెప్పాను కదా, అందులో పెడతాం. సింగిల్ కలర్ అంటే ఎక్కువ క్వాంటిటీ, వంద వంద చీరలు ఒకటే రంగు ఉంటాయి అన్నమాట. అలాంటివన్నీ కూడా మేము దాంట్లో పెడతాం. సో ఇక్కడ చూసే వాళ్ళందరూ కూడా ఆ ఛానల్ ని కూడా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అనుకోండి, అక్కడ కూడా మీకు చక్కగా అన్ని వెరైటీస్ చూడొచ్చు. Saree number sixteen. Saree number seventeen red colour combination లో ఉందండి శారీ అంతా కూడా. చక్కగా మనకి ఇలా ఉంటుంది full saree, soft and smooth material ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ లో వస్తుంది. ఇంత ఇన్ని శారీస్ ఓపెన్ చేసి ఎవరు కూడా చూపించరండి. శాంపిల్ కి ఫస్ట్ శారీ ఏదైతే ఉంటుందో అది ఓపెన్ చేసి మిగిలిన కలర్ చార్ట్ నార్మల్ గా పెట్టి చూపిస్తారు. మీకు ఒక క్లారిటీ కోసం అన్ని శారీస్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. Saree number seventeen. Saree number eighteen blue colour combination లో వచ్చిందండి శారీ అంతా కూడా. చాలా బాగుంది, కలర్ఫుల్ గా కూడా ఉంది. అలాగే ఈ శారీలో మనకి పళ్ళు చూడండి ఎట్లా వచ్చింది అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో ఇలా ఇస్తారు. మీరు అన్షు టఫీ శారీస్ యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక అక్కడ హాఫ్ శారీస్ కూడా పెడుతూ ఉంటాము, మీరు ఆ కలెక్షన్ కూడా చూడొచ్చు.
శారీ నెంబర్ నైన్టీన్, ఇది లాస్ట్ అండ్ ఫైనల్ కలర్ అండి ఈ డిజైన్ లో. అలాగే మన వీడియోకి కూడా లాస్ట్ శారీ అన్నమాట ఇది. శారీ వచ్చేసి మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుంది. ఓకే, ఇలాంటి కలర్ఫుల్ శారీస్ మంచి మంచి వెరైటీస్ అన్ని కూడా ఎవ్రీడే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాము. చక్కగా మన యూట్యూబ్ ఛానల్తో పాటు, అంటే డైలీ వేర్ శారీస్ యూట్యూబ్ ఛానల్తో పాటు మీరు చక్కగా మన అన్షు టఫీ శారీస్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది, సేమ్ నేమ్ మీద డైలీ వేర్ శారీస్ అనే నేమ్ మీద ఉంటుంది ఒకటి, అన్షు టఫీ శారీస్ అనే నేమ్ మీద ఉంటుంది ఒకటి. రెండు కూడా అక్కడ కూడా ఫాలో అయిపోండి. Love you all, thank you.